ఇక చూడండి, మరి ఆ రోజు ఏం చెప్పారు చాలా మంది మోతేవారులు, ఏమన్నారు? ఇప్పుడు రైతు బంధు వల్ల ఏమైతుంది అంటే మొత్తము రాళ్లకు, రప్పలకు, రియల్ ఎస్టేట్ సంస్థలకు ఉన్నటువంటి భూములకు, గుట్టలకు, పుట్టలకు అన్నిటికీ ఇస్తున్నారు, వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు వృధా చేస్తున్నారు అని చెప్పి అన్నాడు. ఇప్పుడు లక్ష ఎకరాలకు మాత్రమే రైతు బంధు కటాఫ్ పెట్టడం వల్ల 1,00,000 ఎకరాలకు మాత్రమే ఆపగలుగుతున్నాము అంటున్నాడు. 1,00,000 ఇంటూ 5,000 రూపాయలు లెక్క వేసుకున్నా, ఇప్పుడున్నటువంటి లెక్క వేసుకున్నా 50 కోట్ల రూపాయలు మిగులుతున్నాయి. 50 కోట్లు అంటే మొత్తం ఒక సీజన్కి కలిపి 7,700 కోట్ల రూపాయలల్లా ఈ 50 కోట్లు ఎంత పర్సెంట్ అంటే కేవలం 0.75% మాత్రమే, కేవలం 0.75% మాత్రమే. కాబట్టి ఇందులో మీరు ఇప్పుడు ఇన్ని రోజులు రైతు బంధు మీద ఇవే పత్రికలకు సంబంధించినటువంటి పార్టీలు రకరకాల మంది మొత్తుకున్నారు కదా, వందల కోట్ల రూపాయలు దుబారా ఖర్చు అయిపోతుంది, వందల కోట్ల రూపాయలు దుబారా ఖర్చు అయిపోతుంది, వేల కోట్ల రూపాయలు భూస్వాములకు వేస్తున్నారు అని. మరి ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వము దాన్ని కటాఫ్ చేయలేకపోతున్నది? కేవలం 10 ఎకరాల వరకు పెట్టినా కానీ గింతే వస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజాధనం వృధా కావద్దు అనుకుంటే, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి అంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఈ రైతు బంధు కట్ చేయండి, అవసరం లేదు. రైతు బంధు కట్ చేయండి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి అక్రమంగా లంచాలు తీసుకొని సంపాదించినటువంటి భూములు లెస్సున్నాయి వాళ్ళకి అవసరం లేదు. ఆల్రెడీ ప్రభుత్వం నుంచి రకరకాలుగా వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. వాళ్ళకు 50,000 పైన 2 లక్షలు 3 లక్షల జీతాలు కూడా ఉన్నాయి ఒక్కొక్కరికి. వాళ్ళు చేసేది ఏం లేదు, కింద ఉన్నటువంటి కింది స్థాయి ఉద్యోగులతో చేయించడమే. ఎంఆర్ఓ స్థాయి నుంచి కనీసం వాళ్ళకన్నా తక్కువ వేయటండి. అలాగే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు ఇట్లా ప్రతి ఒక్కరికి ఏది జడ్పీటీసీ స్థాయిని పెట్టండి. అట్లీస్ట్ జడ్పీటీసీ స్థాయి పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రైతు బంధు కట్టింగ్ పెట్టండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర పరిస్థితి మీద, రాష్ట్రం మీద ఆర్థిక భారం పడవద్దు అని చెప్పేసి మీరు అనుకుంటే వీళ్ళకు కట్టింగ్ పెట్టండి. ఈ ప్రభుత్వ ఉద్యోగులకు తీసేసేయండి, అవసరం లేదు, అవసరమే లేదు. వాళ్ళకు పిఎఫ్లు, డిఏలు, పిఏలు రకరకాలుగా ఏవేవో రకరకాలుగా అలవెన్సెస్ వాళ్ళకు వస్తూనే ఉంటాయి. ఈ ప్రభుత్వ ఉద్యోగులు సోమరిపోతు సంఘాలకు ప్రెసిడెంట్లు అన్నమాట వీళ్ళు. ఎవరు అంత అద్భుతంగా పనిచేసేటోళ్ళు 100లో ఏనో ఒకరిద్దరు ముగ్గురు నలుగురు మాత్రం తప్ప అందరూ అంతే. ప్రభుత్వ ఉద్యోగం కావాలంటే ఎందుకంటే జనం మీద లంచాలు తీసుకోవచ్చు, రకరకాలుగా మనం దొబ్బి తినవచ్చు అని. ఇది తప్పు కాదంటారా? ఒక ప్రభుత్వ టీచర్ని తీసుకోండి, ఒక గవర్నమెంట్ టీచర్ గారిని తీసుకోండి, ఏమవుతుంది? ఈయన ఏం చేస్తాడే? బడి పంతులు ఎంతమంది బడి పంతులు పద్ధతిగా పోయి స్కూళ్ళల్లో పాఠాలు చెప్తున్నారు? ఎంతమంది బడి పంతులు అద్భుతంగా వాళ్ళని గవర్నమెంట్ స్కూల్కి వస్తున్నటువంటి పిల్లలకు చదువులు చెప్తున్నారు? వాడు పేరుకు మాత్రమే 10 గంటల నుంచి 4 గంటల దాకా ఉంటాడు ఆడ.
చిట్టీల వ్యాపారం చేస్తారు వాళ్ళు, రియల్ ఎస్టేట్ దందాలు చేస్తారు వాళ్ళు, అన్నీ వాళ్ళు చేయనటువంటి దందాలు లేవు. ఈ మధ్యలో ఈ చైన్ సిస్టమ్ దందాలు కూడా స్టార్ట్ అయినాయి, అవిట్లలో కూడా వీళ్ళే ఉన్నారు మొత్తం. ప్రభుత్వ టీచర్ల కాడ నుంచి మొత్తం అందరికీ రైతు బంధు ఎవరికి పెట్టొద్దు, తీసేయండి. ఈ జెడ్పీటీసీ స్థాయి నుంచి ఇక్కడ దాకా, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ఈ ప్రభుత్వ టీచర్లకి వీళ్ళందరికీ కూడా రైతు బంధు కట్ చేయాలి. నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్రం మీద ఆర్థిక భారం పడవద్దు అనుకుంటే, మీరు ఈ 10 ఎకరాల కట్టా పెట్టడం వల్ల ఎంత తగ్గిందయ్యా? కేవలము 0.75% మాత్రమే తగ్గింది. అదే కనుక నువ్వు ప్రభుత్వ ఉద్యోగులకు వీళ్ళెవరు రైతులు గారు అని చెప్పేసి గుర్తించి ప్రభుత్వ ఉద్యోగులను వాళ్ళకున్నటువంటి భూమికి రైతు బంధు రైతు భరోసా ఆపేస్తే అద్భుతంగా ఇంకా చాలా తగ్గిపోతుంది. మ్యాక్సిమం నేను అనుకుంటున్నా ఒక 20% తగ్గిపోతుంది. అప్పుడు కానీ ఈ రాష్ట్రం మీద ఆర్థిక భారం ఉండదు. చేస్తారా మరి ఈ పని? చేయగలుగుతారా? ఇట వీళ్ళకి తీసేయండి ప్రజాప్రతినిధులకు, అలాగే వీళ్ళకి తీసేయండి. ఎమ్మెల్యే ఉంటాడు, ఎమ్మెల్యే కొడుకు పేరు మీద ఉంటుంది, ఎమ్మెల్యే కూతురు పేరు మీద ఉంటుంది, ఎమ్మెల్యే సడ్డకుడు, ఇట్లా వీళ్ళందరి మళ్ళీ పైరవిదారులు మళ్ళీ జనాలను బట్టి పీల్చుకొని తినడము, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళకెందుకు రైతు బంధు? ఇప్పుడు etela rajendhar గారు ఉన్నారు, ఈయన ఎన్నిసార్లు చెప్పిండు? etela rajendhar గారు చాలాసార్లు చెప్పిర్రు. ఏమని చెప్పిండు? బెంజ్ కార్ల పోయి తెచ్చుకుంటున్న వాళ్ళకి రైతు బంధు అని. ఆయనకు ఉంటుంది భూమి, వారి భార్యకు ఉంటుంది భూమి, ఈటల గారికి ఉంటుంది, ఆమె పేరు ఏం పేరు, జమునమ్మకు ఉంటుంది, వాళ్ళ కొడుకు రెడ్డి, ఏం రెడ్డి, ఏదో రెడ్డి, రెడ్డి గారికి ఉంటుంది, వాళ్ళ కూతురు ఇంకో రెడ్డి గారికి ఉంటుంది. అంటే ఈయన ముదిరాజు అనుకోండి, ఈయన ముదిరాజు, మేడం గారు రెడ్డి, అలాగే కొడుకు రెడ్డి, బిడ్డ రెడ్డి. సో ఇట్లా ఈటల ముదిరాజు గారికి ఉంటుంది, అలాగే జమున రెడ్డి గారికి ఉంటుంది భూమి, కొడుకు రెడ్డి గారికి ఉంటుంది, బిడ్డ రెడ్డి గారికి ఉంటుంది భూమి. వీళ్ళందరికీ రైతు బంధు వస్తుంది. మరి ఈటల పేదోడా? ఈటలకు పైసలు లేవా? మరి ఆయన కట్ చేయొచ్చు కదా, ఏమిటికి వదులుకోవచ్చు కదా. ఇదే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలాసార్లు చెప్పిండు. మరి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన నుంచి ఆయన ఎమ్మెల్యే అయినాక పైరవీలు చేసుకునే బ్యాచ్ ఎంతమంది వదులుకున్నారు రైతు బంధుని? వదులుకోరు. అలాంటి వాళ్ళని తీసేయండి, నిర్మోహమాటంగా తీసేయండి. తీసేస్తే అప్పుడు 100% సేవ్ అవుతుంది. 100% రైతు బంధు మీద రైతు బంధు భారం కాదు, అసలైన రైతులకు అప్పుడు చేరుతుంది. మీరు 10 ఎకరాల వరకు కట్టాఫ్ పెడితే ఇన్ని రోజులు మీరు బతుకున్నదంతా మీ నోటితోటి మీరే చెప్పినట్టు. ఏమని? మేము ఇన్ని రోజులు లంగా మాటలు చెప్పినాము, జనాలని పుట్టిన మభ్య పెట్టినాము అని. 10 ఎకరాలకు వరకు మాత్రమే రైతు బంధు ఇస్తా అంటే కేవలం ఇప్పుడు ఇచ్చే దాంట్లలో తక్కువ అయ్యేది 0.75% మాత్రమే. అట్లీస్ట్ ఒక 1% కూడా తక్కువ అయితే లేదు. కాబట్టి మిత్రులారా, ఈ వాస్తవాలు తెలుసుకోవాలి. ఈ వాస్తవాలు తెలుసుకోకుండా ఇక మన ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ ఏ బ్యాచ్ కూడా ఈ వాస్తవాలు చెప్పదు. ఇప్పుడు ఎందుకంటే ఇన్ని రోజులు దీన్నే కదా బూచిగా చూపించినాం. ఇదే రేవంత్ రెడ్డి గారు కదా చాలాసార్లు చెప్పారు, రైతు బంధు పైసలు పండుగ ముంగలేస్తాడు, జనం పోయి పండుగ కోసం ఖర్చు పెడతారు, తింటారు, తాగుతారు, వ్యవసాయానికే వాడతలేరు అని చెప్పేసి. మరి ఇప్పుడు ఈయన కూడా ఇంకా వేయాలి ఏడు దానికి, ఇవాళ 18 తారీఖు, ఇక రేపు మరి 31 తారీఖు వస్తుంది తాగి ఊగే పండుగ. ప్రతి ఓడు తాగుతాడు ఆ రోజు, ప్రతి ఓడు తింటాడు, ప్రతి ఓడు ఊగుతాడు. మరి ఇవాళ వేసే పైసలు 31 తారీఖు కోసమేనా? రేవంత్ రెడ్డి గారు చెప్పాలి దేనికోసం వేస్తున్నారు ఇక ఇప్పుడు వేసే పైసలు. సో కాబట్టి ఇది కనుక నిజంగా కనుక మీరు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వ ఉద్యోగులకు, ఈ ఈ ఈ ప్రజాప్రతినిధులకు, ఈ దొంగలందరికీ బంద్ పెట్టండి, అప్పుడు అసలు కథ ఉంటుంది. అంతేగాని అది బంద్ పెట్టకుండా ఇదేదో ఉట్టిగా 10 ఎకరాల లోపలికి ఇస్తాం ఇది ఇస్తాం అంటే ఏం కాదు.